అమ్మా అమ్మ గరగంట తెరమేకే ఉంటావు నా తల్లి, ఉంటావు నా తల్లి. అమ్మ గరగంట తెరమేకే ఉంటావే నా తల్లి. గరగంట అమ్మ గరగంట తెరమేకి ఉంటావు నా తల్లి. అమ్మ
అవునా తల్లి?
అమ్మ దేవికి తవతివిగా పోవో, తవతివిగా పోవా. అమ్మ దేవికి తవతివిగా పోవో, తవతివిగా పోవా. అమ్మ నమ్మవే నా తల్లి, నిజముగా నా మాట, నిజముగా నా మాట. అమ్మ నమ్మవే నా తల్లి, నిజముగా నా మాట, నమ్మవే అమ్మ. అమ్మ నమ్మవే నా తల్లి, నిజముగా నా మాట. ఆ నమ్మవే నా తల్లి, నా పొట్ట తోడో, నా పొట్ట తోడో.
నిజమా తల్లి?
ఆ నమ్మవే నా తల్లి, నా పొట్ట తోడో, నా పొట్ట తోడో. అమ్మా నా బుట్ట మీద బొట్టేసి కూడా చెప్పాను నా తల్లి.
అమ్మా అంతా నిజమే తల్లి.
నేను చెప్పినదంతా నిజంగానే చెప్పాను.
అవునా తల్లి?
ఉన్నది ఉన్నట్లు నేను లేనట్లే చెప్పానమ్మా.
అవునమ్మా.
గంటకో గడియకో క్షణముకో నిమిషానికో పరమేశ్వరుడు వచ్చి నిన్ను పెళ్లి చేసుకొని ఆ కైలాసగిరికి తీసుకెళ్ళిపోయినట్టు కలకన్నావా లేదే నా తల్లి?
గడియకో నిమిషానికో ఆ పరమేశ్వరుడు వచ్చి చేసుకొని నిజమే తల్లి, కల కన్నాను తల్లి.
కలకన్నవ నిజమే కదా.
నిజమే కదా తల్లి.
అలాగనైతే నాకు ఇందాక ముత్యాలు ఇస్తామన్నావు కదా, ఒక్కసారి చేస్తావా నా తల్లి?
సరేనమ్మా,
అమ్మా ఇక నాకు సెలవు సంగతి తల్లి.
మంచిది, పోయి రమ్ము తల్లి.
సెలవుదంగా వియ్యవమ్మ గంగమాంబ, సెలవుదంగా వియ్యవమ్మ గంగమాంబ. సెలవుదంగా ఆ పోయవచ్చేదాను, ఆ పోయవచ్చేదాను నేను.
గంగమాంబ. అమ్మా అమ్మా జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని జయ అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితి అమ్మా భవానీ జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. నీ ధరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నీ ధరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు. నిరతము మాకు నీడగా నిలచి జయము నీయవే అమ్మా భవానీ జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అంబా
లోకనాయక ఆపద్ బాంధవ అనాథ రక్షక దేశ రక్షణ ప్రాణికోటి జీవనాధార పరమేశ్వర శంభో. హర హర మహదేవా శంభో. శివ శంభో భవహరణ శివ శంభో భవహరణ హర హర మహదేవ శివ శంభో భవహరణ హర హర మహదేవ శివ శంభో భవహరణ. గగమమ్మ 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 మమ దద మమ దద మమ దద మమ దద గగమమ్మ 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 గగమ మమ దద మమ దద మమ దద మమ సాని ద మదని సా నీ ద మగ మదని గమదని సాని ద మదని సా నీ ద మగ మదని గగమమ్మ గగ గగమమ్మ గగ గగమ గగ గగమ గగ గమదని సా గమదని సా గమదని సా శివ శంభో హర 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 మహాదేవ శివ శంభో హర హర. కరల కంఠన మురళి నారావ గిరిసుత అరకేక సురదేవరాయ కరల కంఠన మురళి వినరావా గిరిసుత అరదేశ సుర కరల కంఠన మొర వినరావా గిరిసుత అరదేశ సుర దేవరా సరగుణ జయ జయ సమయమిదే దేవా.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.